జోగులాంబ గద్వాల్ జిల్లా ఐజా మండలం పెద్దధన్వాడ గ్రామం ఇంథనాల్ ఫ్యాక్టరీ దగ్గర ఏర్పాటు చేసిన కాంటైనార్ ను తగలబెట్టారు రైతులు. పరిసర ప్రాంతాల్లో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. సంఘటనా స్థలానికి భారీగా పోలీసులు చేరుకున్నారు. రైతులు మా భూములే లాక్కుంటారా అంటూ కడుపు మండి తిరగబడ్డారు. పనులు నిలిపివేస్తామని చెప్పినా ప్రభుత్వం మరోసారి పనులు ప్రారంభించిన కంపెనీ యాజమాన్యం. దీంతో ఆందోళనకు దిగి, దాడికి దిగి వాహనాలు తగలబెట్టారు ప్రజలు. కంపెనీ ఏర్పాటును వ్యతిరేకిస్తూ 10 గ్రామాల ప్రజలు వచ్చారు.
సార్, మాది పెద్దదన్వాడ గ్రామము, రాజోలి మండలము. నా పేరు కె చిన్నయ్య సార్. కంపెనీ ఏ మాత్రమైనా కంపెనీ ఏయనీయకూడదు. మా ప్రజలు, 14 గ్రామాల ప్రజలు ఏయనీయకూడదు అనే వచ్చినాం సార్. ఈరోజు నిన్న అనుకున్నట్లా వచ్చినారు సార్. మాము 6 నెలలు 7 నెలల దినము మేము ఇక్కడ ధర్నాలు కూసుకుంటే కూడా ధర్నాలు ఒక రాజు రంగు అడగా సార్. వాళ్ళతోని కంపెనీదారుతోని ఏ మాత్రం మేము ధర్నా ఏ మాత్రం రంకు చేయలే. వాళ్ళు ఎంతసేపులున్నా ధర్నా చేసుకోండి, మేము ఏమనమని దీక్ష మీరు నెరవేరిస్తే మేము మీ కంపెనీ అయినేమో మాకు దొమ్మల మీద గుండెల మీద చేసుకొని చెప్పినారు సార్. డిపార్ట్మెంట్ చెప్పినారు, కలెక్టర్ చెప్పినారు. వాళ్ళల్లా చెప్పి మేము లేదు, మీరు లేదు, మీ పర్మిషన్ లేదా ఏమన్నారు సార్. అటువంటి టైంలో నిన్న అనుకున్నట్ల మందిని మొత్తం మప్పించి పండుకున్న నిద్రలా మొత్తం ఎక్కడ ఏలగానలా రాత్రి 2 గంటలకు వచ్చి ఒక లారీకి వచ్చి ఒక ఇల్లు లెక్క ఇక్కడ నిర్మించినారు సారు. దాని వలన 2 డిషములు, 2 కొక్కిలేన్లు, మన ఏది మన లెట్రూమ్ బాత్రూము ఆ వల్ల చేసినారు సారు. ప్రైవేట్ కంపెనీ వాళ్ళని తోలుకొచ్చి లేడీస్ ముందర పెట్టి మేము పెద్దదనువాడ చిన్నదనువాడ 14 గ్రామాలు మేము ముందర వస్తే రాండి మీకు ఎవరెవరు ముందర వస్తారో అని ఒక కట్టె రస్తకి అడ్డము వేయడం జరిగింది సారు. ఆ కట్టె మేము జారిపోయింటే లేడీసులకి అప్పుడు మేము లేడీసుల మీద కేసు పెట్టాలని మా మీద వాళ్ళకంత ఉద్దేశం పెట్టి అవన్నీ చేసినారు సారు. వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు లేడీస్ వస్తే 14 గ్రామాలు మనం ఏం చేస్తామని మా గ్రామ పెద్దలు ఆడోళ్ళు ఎందుకు వాళ్ళేనా ఆడోళ్ళు మనం లేమా అని తత్యంలే ఈరోజు 14 గ్రామాలు కలిసి లేడీస్ వచ్చింది సార్. వచ్చిన తర్వాత ఏం జరిగింది, అది ఏమి ఎట్లా ఏం జరిగిందని వస్తే ఒక కానిస్టేబుల్ ఏమి నెత్తి బలగొట్టినాడు సార్. బలగొట్టాక ఈ ప్రజలు ఊక ఉంది మాట్లాడదామంటే అప్పుడే దాని మీదకి పోవడం, దాన్ని గుడిసెలు అంటిపెట్టడం జరిగింది సార్. దాన్ని కంపెనీ మాకు ఎంత మాత్రం ఉన్నా మాకు కంపెనీ వద్దు సార్. దాన్ని ఎంత ప్రాణాలన్నా వదులుకుంటాం కానీ కంపెనీ మాత్రానికి ఏయనీతం. ప్రభుత్వానికి 2 చేతులు వేసి నమస్కారం పెడతాం సార్.